హాయ్ ఫ్రెండ్స్, cherunjeevi తన ఎదుగుదలకు కారణం తన మాటల్లోనే. ఒక మీటింగ్లో తన ఎదుగుదలకు, తన రిస్కులు, తన పడ్డ కష్టాలు తానే స్వయంగా చెప్పే మాటలు వినండి.
ఇక్కడికి ఈ సమావేశం ఏర్పాటు చేశారు. ఈ సమావేశం ఇంత చక్కగా, ఇంత ఎలక్ట్రిఫైయింగ్ గా, ఇంత ఎనర్జెటిక్ గా జరుగుతూ ఇంతమంది ఈరోజు సమావేశమై మిమ్మల్ని చూస్తుంటే ఆప్త సభ్యులు కాదు, నా ఆప్తులు అనిపిస్తుంది. అలాంటి ఆప్తులకు నా హృదయపూర్వక నమస్కారాలు తెలియజేస్తున్నాను. కొన్ని సభలకు వెళ్ళినప్పుడు ఏదో మొక్కసరిగా మొక్కుబడిగా ఉంటుంది, కానీ ఇలాంటి చోటుకు వచ్చినప్పుడు నా కుటుంబ సభ్యుల మధ్య ఉన్న ఫీలింగ్, మీరంతా నా కుటుంబ సభ్యులు, ఒక పండుగ పురస్కరించుకుని నన్ను ఇక్కడ ఆహ్వానించారు అనిపిస్తుంది. అంత ఆనందంగా ఉంది, అంత ఆనందంగా ఉంది. ఇక్కడ చూస్తుంటే ప్రతి ఒక్కరిలోనూ నా మీద వారికి ఉన్న అభిమానం, ఈ తెలుగు మీద ఉన్న అభిమానం, ఈ దేశం మీద ఉన్న అభిమానం ప్రతి ఒక్కరి కళలో సుస్పష్టంగా కనబడుతూ ఉంది. అండ్ దానికి గాను ప్రతి ఒక్కరికి నాకు ఇస్తున్నటువంటి ఈ యొక్క అద్భుతమైన స్వాగతానికి శిరస్సు వంచి నమస్కరిస్తున్నాను. ఇలాంటి అత్యద్భుతమైనటువంటి కార్యక్రమం ఇక్కడ ఏర్పాటు చేయడానికి ముందు ధైర్యం కావాలి, గట్స్ కావాలి. ఇంతమందిని ఇక్కడ వచ్చి మనం అమెరికా నుంచి పది మంది వచ్చి ఇక్కడ ఇంతమందిని మనం కలవగలమా? మన ఆహ్వానాన్ని మన్నించి ఇంతమంది వస్తారా? మన ఆంతర్యాన్ని, మన ఎయిమ్ ని, మన ఫ్యూచర్, మన యొక్క ధ్యేయాన్ని అర్థం చేసుకుని వస్తారా అన్నటువంటి వీరందరూ కూడా వీళ్ళ అనుమానాలని వీళ్ళ పటాపంచలు చేస్తూ ఇంతమంది తరలి రావడం అనేది నిజంగా ఈ యంగ్స్టర్స్ కి ఎవరైతే దీని వెనకాల ఈ సంవత్సరం ఉన్నారో, దీనికి ఈ కమిటీలో ఉన్నారో, ఈ ఎగ్జిక్యూటివ్ బాడీగా ఉన్నారో వాళ్ళందరికీ ఎనలేని ఉత్సాహాన్ని ఇస్తున్నారు. అండ్ నా ఈ రాక కూడా ప్రధానమైన కారణం వాళ్ళు ఉత్సాహపరచాలి, వాళ్ళు అనుకున్న ఏం నెరవేరేలాగా ఉండాలి. తద్వారా ఎంతో మంది ఔత్సాహికులకు ఇది ఊతంగా ఉండాలి. భవిష్యత్తులో వాళ్ళకి ఇది మరింత ఎత్తులకు ఎదిగేందుకు గాను వాళ్ళు అనుకున్నటువంటి ఆయా సంస్థలు కానీ, ఆయా ఎంటర్ప్రెన్యూర్లు కానీ, ఆయా కంపెనీల్లో కానీ వాళ్ళందరూ అభివృద్ధిలోకి రావడానికి దోహదపడి ఒకరికొకరు భుజం కాస్తూ, ఒకరికొకరు చేతులు ఓదోడుగా ఉంటూ, నేను కాదు, నా కుటుంబ సభ్యులు కాదు, నా స్నేహితులు కాదు, నా కమ్యూనిటీ, నా మనుషులు, నా తెలుగు వారు అందరూ కూడాను పైకి రావాలన్న సదుద్దేశంతో ఈ తెలుగు కమ్యూనిటీని మనందరం ఒకటి చేసి వాళ్ళందరూ అభివృద్ధి దోహదపడాలి. ఈ రోజు మనం సంపాదించుకున్నాం, మన అమెరికా బాగా ఉన్నాం అనే కాకుండా మనం బాగుండటంతో పాటు మరింత మంది కూడా బాగుండాలన్న సదుద్దేశంతో ఈ రోజున ఈ క్యాటలిస్ట్ అనే ఈ ప్రోగ్రామ్ ఆప్తా ఆధ్వర్యంలో నిర్వహించడం అనేది ఎంతో ముదాహం. వారందరికీ కూడా అభినందనలు తెలియజేస్తారు. వారిలో ముఖ్యంగా సుబ్బు కోట, అలాగే సాగర్ లగ్గిశెట్టి, అలాగే రమేష్ తుమ్ము, మధు వల్లి చైర్మన్ ఆప్తా, అలాగే చంద్ర నల్ల, శ్రీనివాస్ చందు, శ్రీనివాస్ చిన్న చిన్నమే చిన్న చిన్నమిత చిమిట, విజయ్ గుడిసేవ, బాబీ అడ్డా, ఇలాగా ఇందులో కొద్ది పేర్లు మాత్రమే ఉన్నాయి. చెప్పాలంటే ఇక్కడ ఉన్న ప్రతి ఒక్కరి పేరు పేరున మనం చెప్పుకోపోము. వారందరికీ కూడా నా సంతోషాన్ని వ్యక్తం చేస్తున్నాను. ఇక్కడ ప్రత్యేకించి యంగ్ ఎంటర్ప్రినర్షిప్ గురించి కానీ ఎంటర్ప్రినర్ గురించి మీరు చెప్పాలి, ఏదైనా మాట్లాడాలి అంటే ఏం మాట్లాడాలి? ఎంటర్ప్రినర్ కి ప్రాపర్ స్పెల్లింగ్ కూడా తెలియదు నాకు. ఏం మాట్లాడాలి ఏం చేయాలి దీని గురించి అంటే నాకు తెలియదు. నాకు అప్పుడు అనిపించింది, ఒక మనిషి అభివృద్ధిలోకి రావడానికి ఈ ఎంటర్ప్రినర్షిప్ గురించి మన పెద్ద పెద్ద ఎడ్యుకేషనిస్టులు ఏవైతే నిర్వహిస్తాయో, ఏమేమి చెబుతాయో అవన్నీ కూడా మన కాలేజీకి వెళ్లకుండా బహుశా నేర్చుకున్నామేమో, అవి మన అంతరంతరాల్లో ఉండి మనల్ని ప్రాంప్ట్ చేసినామో కాబట్టి అంచెలంచెలుగా మనం ఈ స్టేజ్కి cheru చేరుకున్నాము. అంటే నేను ఒక నోవేర్ నుంచి ఈ రోజున సంథింగ్ సమ్వేర్ కి ఈ రోజున వచ్చానంటే కనుక బహుశా అవన్నీ కూడా నాలో అంతగా ఉండి నన్ను ప్రాంప్ట్ చేస్తూ, నన్ను ఎంకరేజ్ చేస్తూ, నన్ను సరైన మార్గం నడవబట్టి ఈ రోజు ఈ స్టేజ్కి వచ్చానేమో. కాబట్టి నా గురించి, నా ఎదుగుదల గురించి, నేను ఎవాల్వ్ అయిన విధానం గురించి, నన్ను నేను మలుచుకున్న సంద- ఇది విధానం బట్టి ఆయా ప్రతికూల పరిస్థితుల్లో ఎలాగ నేను దాన్ని నాకు అనుకూలంగా చేసుకుని, నాకు అనుకూల పరిస్థితులు చేసుకుని ఎలా ఎదుగుతూ వచ్చాను అనేది ఈ రోజు మీతో నేను చెప్పుకోగలిగింది. మీరందరూ చదువుకున్న వాళ్ళు కాబట్టి ఈ యొక్క ఎంటర్ప్రినర్షిప్ లో, ఈ బిజినెస్ లో, ఈ కార్పొరేట్ లో ఏమేమి చెబుతారో వాటి మీరు అన్వయించుకోవచ్చు. అందులో ఈ రోజు నా గురించి నేను చెప్పుకోవాల్సి వస్తే కనుక ఒక సాదా సీదాగా ఒక లో మిడిల్ క్లాస్ ఫ్యామిలీ నుంచి ప్రారంభించిన వాడిని. ఈరోజు కొత్తగా ఇది చెప్పాల్సిన అవసరం లేదు. కానీ ఈరోజు గతంలో ఎవరితో షేర్ చేసుకోలేనటువంటి కొన్ని విషయాలు అది ఈ రోజున ఫోటోగ్రాఫర్ ప్లీజ్ కూర్చోండి. All the three constable please, thank you. వాళ్ళందరూ ఏమండి, మీరు అడ్డొస్తారు, మీరు కిందకి వెళ్ళిపోండి, అందరూ అడ్డలేకండి.
Thank you. So నేను ఎలా వచ్చాను, ఏంటి నా మైండ్ సెట్ ఎలా ఉండింది, ఎప్పటికప్పుడు అది మార్చుకుంటూ ఎలాగ నేను ఎవాల్వ్ అయ్యాను అనేది ఈ రోజున మీతో నేను షేర్ చేసుకుంటే అది చాలా మందికి ఆలోచింప చేస్తుంది, ఆచరించే ఆచరించేలా చేస్తుంది.
right, ఇది
అది ఆ ఆమోదం అయితే కనుక అది వినియోగించుకునేలాగా కూడా చేస్తుందని నేను ఆశిస్తున్నాను. అండ్ నాకు చిన్నప్పుడు క్లా స్కూల్లో చేరినప్పుడు సెవెంత్ ఎయిత్ క్లాసుల్లో నాకు ఇంట్రెస్ట్ అనేది ఏమిటి అని అన్ని ఏదో ఒకటి సాధించాలి, ఏదో ఒకటి ఉండాలని ఉండేది. ఆ గేమ్స్ గేమ్స్ అనేది ఆట అనేది ఎవరికి ఇష్టం ఉండదండి. చదువు అంటే కష్టం కానీ ఆట ఇష్టం ఉండదు. సో చదువుల వైపు తప్పనిసరిగా వెళ్తాం కానీ నా మనసు ఆటల వైపు ఉంది. అప్పుడు బాల్ బాల్ బ్యాడ్మింటన్ ఉండేది, ఎల్లో బాల్ ఉండేది. సో ఒకటి రెండు రోజులు ఆడిన తర్వాత మూడో రోజు ఆడ ఎవడో ఏమో తెలియదండి, సరిగ్గా కొడితే అది నా కంటికి తగిలి కళ్ళు వాచిపోయింది. ఆ తర్వాత మళ్ళీ ఆ గేమ్ వైపు వెళ్ళలేదు. సరే వాలీబాల్ ఆడదాం కదంటే వాలీబాల్ ఆ అవతల షాట్ ఎగిరి కొట్టినప్పుడు నేను ఫింగర్ తో టచ్ చేశాను. ఇలా టచ్ చేస్తే ఫింగర్ టచ్ చేస్తే మొత్తం ఏడు వంగిపోయినాయి. ఆ ఆట అంటే భయం వేస్తుంది. క్రికెట్ అంటే ఆడేవాడు బాల్ మన బాల్ తీసుకొచ్చి నా బొట్టు వేలు మీద కొట్టాడు, బొట్టు వేలు వాసిపోయింది. ఏంటి మన గేమ్స్ అచ్చొచ్చా కనపడలేదు, నెక్స్ట్ ఇది కాదులే అనుకుంటున్నా. ఎన్సిసి అనేది నేను ఎక్స్ట్రా కరికులర్ యాక్టివిటీస్ లో పార్టిసిపేట్ చేయాలని నాకు ఎన్సిసి కనిపించింది. ఎస్, ఎన్సిసిలో ఒక క్రమశిక్షణ వస్తుంది అండ్ ఎక్సర్సైజ్ ఉంటుంది, డిసిప్లిన్ గా మనం ఇది అన్వయించుకోవచ్చు, అలవర్చుకోవచ్చు అనే ఉద్దేశం దాంతో చేరాను. నాకు కాలేజీ డేస్ లో బీకామ్ చదువుతుండగా ఫస్ట్ ఇయర్ లో ఒక cadet of N C C, naval N C C, navy ఎన్సిసిలో నేను చేరినప్పుడు ఒక క్యాడెట్ గా చేరాను. నెక్స్ట్ ఇయర్ పెటీ ఆఫీసర్ అయ్యాను. ఆ తర్వాత క్యాడెట్ కెప్టెన్ అయ్యాను. ఆ తర్వాత senior cadet captain third year లో అయ్యాను. అవ్వటమే కాదు, ఈ నేషనల్ ఇంటర్నేషనల్ గా నేషనల్ వైడ్ గా జరిగేటటువంటి మన R D C camp Republic Day celebrations లో మన రాష్ట్రపతి రోడ్ మీద నేను మన సైన్యంతో పాటు నేను కూడా కవాతు చేయడం జరిగింది. What wonderful experience అంటే, ఓ పక్క నుంచి ప్రధానమంత్రి గారు, పక్కన ఇందిరాగాంధీ గారు అప్పట్లో అండ్ ప్రెసిడెంట్ వాళ్ళందరూ ఉన్నప్పుడు వాళ్ళు నడుస్తుంటే ఇది కదా మనం సాధించామంటే ఎస్ అనుకునేవాడిని. ఆ నైన్ క్లౌడ్ ఉండేవాడిని మన క్లౌడ్ నైన్. నేను ఆ రంగం చేసినప్పుడు ఎన్సిసి సాధించేశాను అనుకునేవాడిని. ఆ తర్వాత నెక్స్ట్ ఏంటి అంటే దానికి దారి కనపడలేదు. మహా అయితే కనుక ఒక సబ్ లెఫ్టినెంట్ గానో లెఫ్టినెంట్ గానో మళ్ళీ నేవీలోనో పడవలోనో ప్రయాణం చేయాలి షిప్పుల్లో. అది కాదు, something else is bothering me. ఏం చేయాలి అని అనుకుంటుండగా అని అనుకుంటుండగా నాకు అనిపించింది, కాలేజీలో అనుకోకుండా ఒక డ్రామా వేశాను. ఆ డ్రామా పేరు రాజీనామా. రాజీనామాలో నాకు బెస్ట్ యాక్టర్ వచ్చేసింది. అంటే ఆ ఫోటోగ్రాఫ్ ప్రింట్ చేసి మా కాలేజీ మ్యాగజైన్ లో వేసేసాను. అండ్ అక్కడి నుంచి ఎక్కడ ఉంటున్నా సరే అమ్మాయి దగ్గర నుంచి తోటి వాళ్ళ దగ్గర నుంచి నన్ను హీరో అనిపిస్తున్నాను.
రాత్రి చూసాము, ఆ చైర్మన్ పాత్రలు అదరగొట్టేసి చాలా బాగుంది అంటుంటే, అప్పటిదాకా ఎవరు నన్ను అలాగే చూడని వాడు ప్రతి ఒక్కరు నడుచుకుంటూ వెళ్తుంటే, సైకిల్ మీద వెళ్తుంటే నన్ను అలాగే చూస్తారు. ఆ చూపులో అదే రకమైన రకంగా చూస్తుంటే వావ్, అది ఎంత ఎంకరేజింగ్ గా ఉండేదంటే, ఎస్ నా ఫ్యూచర్ యాక్టింగ్ అయితే ఎలా ఉంటుంది అన్నది అక్కడ సీడ్ పడింది. అక్కడి నుంచి నా ఇంట్రెస్ట్ డెవలప్ అయింది. అక్కడి నుంచి సినిమాలు చూడటం, సినిమా మీద దృష్టి పెట్టడం జరిగింది. డిగ్రీ అయిపోగానే ఏం చేయాలి అని నాన్నగారితో వాళ్ళతో డిస్కషన్ వచ్చినప్పుడు నేను మద్రాస్ వెళ్ళి సినిమా యాక్టర్ అవుతాను అనగానే నాన్నగారికి సినిమాల మీద మక్కువ ఉంది. ఆ ఎక్కడ లోకల్ గా సినిమా షూటింగ్ జరుగుతుండగా ఆ ప్రొడ్యూసర్ తోటి ఉన్నప్పుడు నాన్న ఒకటి రెండు వేషాలు, చిన్న చిన్న వేషాలు, మహా అయితే సెకండ్స్ ఉంటుంది, వన్ మినిట్ కూడా ఉండదేమో. ఏ సెంటర్ గా నాకు ఇది ఎందుకు చేయకూడదు, చెయ్యొచ్చురా, కానీ అది మన ఏరియా కాదు, మనకి ఎవరు తెలిసిన వాళ్ళు లేరు, అక్కడ దిక్కు ముక్కు లేదు, నీకు ఎవరు ఆసటగా నిలబడతారు, బాసటగా నిలబడతారు, ఎవరు నీకు చేయూతలు ఇస్తారు, చాలా కష్టం, ఎక్కడో అన్నోన్ ఫీల్డ్కి వెళ్ళి నువ్వు రాణించగలవా, ఒంటరిగా వెళ్తున్నావు అని అంటే ఏదో గట్ ఫీలింగ్, నేను రాణిస్తాను అన్నాను, నేను వస్తాను అన్నాను. ఎందుకంటే ఏమనుకున్నా, ఏ బ్యాంక్ ఎంప్లాయీ అనుకున్నా, నాన్నగారు పోలీస్ డిపార్ట్మెంట్ అనుకున్నా, ఇంకోటి అనుకున్నా, నేవీ ఆఫీసర్ అనుకున్నా, తిరిగి ఉండలేదు. అదే సినిమా అని అనిపించింది. అని అప్పటి నుంచి సినిమా మీద దృష్టి పెట్టాను. పెట్టాలంటే నేను లింగ్లిట్కుంటూ వెళ్ళి నాలుగు ఫోటోలు తీసుకుని ఆఫీస్కి వెళ్తే ఎవరు ఆదరించండి. నేను వాళ్ళ ఫిలిం ఇన్స్టిట్యూట్ లో ట్రైనింగ్ అయ్యానంటే ఆమె ట్రైన్డ్ యాక్టర్ అని అంటే ఎంతో కొంత ఆదరణ ఉంటుంది. రా కూర్చొని చేస్తూ టీ అని ఇస్తారేమో అన్న ఉద్దేశంతో నేను ఫిలిం ఇన్స్టిట్యూట్ లో జాయిన్ అయితే అక్కడ నేను అయ్యాను. ట్రైనింగ్ అయిన తర్వాత అక్కడి నుంచి ఏ ఒక్క రోజు కూడా నమ్మండి, ట్రైనింగ్ పూర్తి అవ్వకుండానే నన్ను నా టాలెంట్ ని చూసి ఆయా ప్రొడ్యూసర్లు అప్పటికప్పుడు నాకు వేషాలు ఇవ్వటం మొదలు పెట్టారు. నా ఫోటోలు తీసుకుని ఏ ఆఫీస్కి వెళ్ళలేదు, ఏ ఆడిషన్స్ కి వెళ్ళలేదు. బట్ ఒకటే చేయం, ఎస్ ఆ టైంలో అందరూ తెలుసుకోవాల్సింది మీ మీ వర్క్ లో కూడా తెలియకుండా పాండి బజార్ వెళ్ళేవాడిని ఎప్పుడైనా. అక్కడ వెస్టర్న్ ఇంట్రెస్ట్ నుండి డిస్గస్టెడ్ పీపుల్, ఫ్రస్ట్రేటెడ్ పీపుల్ అక్కడ ఉండి కాఫీలు టీలు తాగేవాడు. నేను అక్కడికి వెళ్ళేవాడిని. కొంతమంది కలిసి, ఏంటి కొత్తగా వచ్చావా, ఏం చేస్తున్నావు, సినిమాల వేషం ట్రై చేస్తానని ఇంకా ఇన్స్టిట్యూట్ ట్రైనింగ్ అవుతున్నాను. ఆహా అబ్బో రైట్ రారా, వీడు చూడు ఎంత అందంగా ఉన్నాడు, కొట్టేరు లాంటి ముక్కు, మంచి ఇది వచ్చేస్తుంది, వీడికే దిక్కు ముక్కు లేదు, సోసోగా కనిపించి నీకేంటా ఇదిగో ఇక్కడ అంతూ ఆశ పెట్టుకోకు, ఇక్కడున్న ప్రతి ఒక్కరు కూడా సినిమాల్లో ఏదో ప్రయత్నం చేస్తున్న వాళ్ళే.
ఆహా! ఓహ్!
ఇక్కడ నా అనేవాడు ఎవరు లేకపోతే నువ్వు రాణించలేవు అని చెప్పినప్పుడు చాలా డిసప్పాయింట్ అయిపోయేవాడిని, సోక్ అయిపోయేవాడిని, కుంగిపోయేవాడిని. అలాగే రూమ్కి వెళ్ళేవాడిని. ఆ రోజంతా నిద్ర పట్టేది కాదు, నిజమా అని. నేను ఏదైతే ఆయుస్సును ఏదైతే మనసులో పెట్టుకుని నేను అవుతాను నమ్మకం ఉందో ఆ నమ్మకం సడలిపోయేది, బ్రేక్ అయిపోయేది, కూలిపోయేది. అప్పుడు నేను ఒక్కడనే, నాకు ఆంజనేయ స్వామి ఒక్కడే నాకు ఉండేవాడు. ఆయన దగ్గరికి వెళ్ళి ఆయన ఆయనతోటే నేను కాన్వర్స్ చేసేవాడిని, ఆయనతోటి సంభాషించేవాడిని. ఆయన తోటి నేను ఏది మాట్లాడినా సరే ఆయన నాకు బదులు చెప్తున్నట్టుగా అనిపించేది. నేను ఎవరు వెళ్ళమన్నారు అక్కడికి నెగిటివిటీ ఫీల్డ్ లోకి? నీకు పాజిటివ్ కావాలి. ఎక్కడైతే నీకు పాజిటివిటీ ఉంటుందో నీ పాజిటివ్ ఫీలింగ్ ని, నీ ఎయిమ్ ని అది ఎన్హాన్స్ చేస్తుంది, స్ట్రెంగ్తన్ చేస్తుంది. అక్కడికి వెళ్ళు. అది గట్టిగా గట్టి పడేంత వరకు, నీకు అవకాశాలు వచ్చేంత వరకు, నువ్వు రాణించేంత వరకు నెగిటివిటీని అస్సలు దగ్గర తీసుకోకు. ఫ్రస్ట్రేటెడ్ పీపుల్ సమక్షంలో వెళ్ళకు. నీ మీద నమ్మకం పెట్టుకొని ఆ భగవంతుడు నాకు చెప్పాడు. ఏ పర్సనల్ డెవలప్మెంట్స్ కానీ, ఏ మన బిజినెస్ మేనేజ్మెంట్ లో కానీ ఏ బుక్స్ నాకు ఏమీ తెలియదు, అది స్పెల్లింగ్ కూడా తెలియదు నాకు. ఆయన చెప్పినప్పుడు ఇంట్యూషన్, అది నా అంతరాత్మే నాకు ప్రబోధించిందా లేకపోతే బయట నుంచి ఆ భగవంతుడే చెప్పాడా, అది నేను అది నిర్వచించను. కానీ ఎస్, ఇక మీద అది వెళ్ళకూడదు అని అనుకున్నాను. ఎప్పుడు ఇంతవరకు మళ్ళీ ఆ నెగిటివిటీ వైపు వాళ్ళ ఫ్రస్ట్రేటెడ్ పీపుల్ ఎప్పుడు ఎంటర్టైన్ చేయలేదు. ఆ నమ్మకమే నాకు నిజంగా నాలో వెళ్ళాలి. అంటే మీరు ఒక ఉదాహరణ చెప్తాను అందరికి అర్థమయ్యేలాగా. మనం ఒక అద్భుతమైనటువంటి సౌధం, ఒక బిల్డింగ్ కట్టాలండి. కట్టాలంటే స్లాబ్ వేస్తాం. ఆ స్లాబ్ వేసినప్పుడు ఆ ఒక్క రోజు వేసిన ఒక్క రోజు వర్షం పడకుండా ఉంటే బాగుండు, ఆ దాని నీరు తగలకుండా ఉంటే బాగుండు, అన్ని రకాల కేర్లు తీసుకుని వెదర్ రిపోర్ట్ కూడా తీసుకుని మనం స్లాబ్ వేస్తాం. ఆ స్లాబ్ వేసిన ట్వంటీ ఫోర్ అవర్స్ తర్వాత దాన్ని నీరు పడితే గనక లోపల మొత్తం అది పాడైపోతుంది. అలాంటి స్లాబ్ ఆ తర్వాత క్యూరింగ్ చేయడం కోసం అదే వాటర్ తోటి మనం క్యూర్ చేస్తాం. అప్పుడు ఆ వాటర్ దాన్ని స్ట్రెంగ్త్ బలమిస్తుంది తప్ప అది కూలిపోవడానికో అది ఇదే పాడైపోవడానికో దోహదపడదు. అంటే మనం మానసికంగా పడినప్పుడు ఏ నెగిటివిటీ అయినా సరే మనం ఏమీ చేయలేము. అంటే ఇంకొక ఉదాహరణ చెప్పేస్తే కనుక, ఒక పెరుగు తోడుకుంటున్నప్పుడు ఆ ప్రాసెస్ లో ఒక చిన్న ఉప్పు బెళ్ళ పడ్డా బెళ్ళ పడ్డా లేదు ఒక నిమ్మకాయ రసంలో పడ్డా సరే మొత్తం విరిగిపోతుంది. అదే పెరుగు గట్టి పడిన తర్వాత దాంట్లో అదే నిమ్మకాయ అదే ఉప్పు వేస్తే రుచే వేరు.
అందుకని మనం ఆ యొక్క ప్రాసెస్ లో ఉన్నప్పుడు అది సాధించాలని మన పట్టుదలతో ఉన్నప్పుడు ఎలాంటి నెగిటివిటీ ఉండకూడదు.
అన్న.
నీ మనసునే నమ్ముకోవాలి, నీ ఎయిమే నీకు మెయిన్. కళ్ళ గంత గుర్రంలాగా నీ ఎయిమ్ వైపు నువ్వు సాధించుకుంటూ దాన్ని ఏమైనా సరే నా వశం చేసుకొని పట్టుదలతో వెళ్తూ ఉండాలి. వెళ్ళవాడి కష్టాన్ని నమ్ముకోవాలి, పర్సెవరెన్స్ నమ్ముకోవాలి, డెడికేషన్ తో ఉండాలి. ఏ యొక్క ఆ రకంగా నేను నిజం చెప్తున్నాను, నేను ఎప్పుడు ఎక్కడ ఏ చెడు అలవాట్లు కానీ, ఎక్కడ ఏ వైసెస్ కానీ, వ్యసనాలు కానీ లోను కాకుండా ఆంజనేయ స్వామి అనేవాడు నా ధ్యేయం. నాకు సినిమాలో నెంబర్ వన్ అవ్వాలనేది ఒకటే ధ్యేయం. ఆ రకంగా వెళ్తూ ముందుకు వెళ్తూ వస్తూ ఉండేవాడు. ఈ లోపల అవమానాలు జరగకపోలేదు, ఎన్నో డిసప్పాయింట్మెంట్ జరగకపోలేదు. అయితే అప్పట్లో నాది బాగా గట్టి పడినటువంటి కాంక్రీట్ స్లాబ్, బాగా గట్టి పడినట్టు పెరుగులాగా అయ్యాను కాబట్టి ఇవేవి నాకు లేవు. వీటిని నాకు అనుకూలంగా మలుచుకున్నాను. ఒక గ్రంథం పైకి ఎగురుతున్నప్పుడు తన స్వశక్తితోటి పైకి ఎదగదు. కొంతవరకు ఇది ఎగిరిన తర్వాత ఇక్కడ ఉన్నటువంటి గాలి పవనాలని అదును చూసుకుని వాటిలోకి ఎంటర్ అయ్యి ఆ యొక్క కరెంట్స్ తోటి అది ఇంకొంచెం హైట్కి వెళ్తుంది. అందుకని నాకున్న పరిస్థితులు అనుకూలంగా మార్చుకుని నేను పైకి వెళ్తూనే వచ్చాను తప్ప ఎప్పుడు కిందకి పడలేదు, ఈ రోజుకి పడలేదు. సినిమా ఇండస్ట్రీకి అంత ఇదిగా ఉన్నానంటే నాకు నేనుగా ఏర్పరచుకున్నటువంటి, నాకు నేనుగా చూసిన ఫిలాసఫీ తోటి ఆ యొక్క దీంతో ముందుకు వెళ్తూనే వచ్చాను. అంటే చాలాసార్లు చెప్పాలంటే ఎన్నో డిసప్పాయింటింగ్ జరిగింది నాకు. అంటే ఒక సినిమాలో నన్ను బుక్ చేసి మహానటుడు రామారావు గారితో ఒక సినిమా చేశాను, ఎదురులేని తిరుగులేని మనిషి అని, దేవి దేవి ప్రసాద్ గారు ప్రొడ్యూసర్.
తిరగలేని మనిషి.
అందులో నేను, ఫటాఫట్ జయలక్ష్మి, ఆయన రతి అగ్నిహోత్రి చేశారు రామారావు గారు. ఆ సినిమాలో చాలా బాగా చేశారు. రామారావు గారి పక్కన మరొక హీరోగా నాకు అవకాశం వచ్చింది. అంత ఎర్లీ స్టేజ్ లోనే అనుకుంటున్నాను. నాకు ఆ సినిమా ఫెయిల్ అయింది. ఆ తర్వాత మళ్ళీ అదే రామారావు గారితో మళ్ళీ సినిమా చేసే అవకాశం వచ్చింది ఒక దిగ్దర్శకులతో. అయితే నాకు డేట్ ఇచ్చారు, నా మెజర్మెంట్స్ తీసుకున్నారు, నేను వెయిట్ చేస్తాను వెయిట్ చేస్తాను. కానీ నా పేరు లేకుండా మరొకరి పేరుతోటి ఆ అనౌన్స్మెంట్ అయ్యేసరికి ఎక్కడ డిసప్పాయింట్మెంట్ వచ్చింది, ఏంటిది అని. ఆ రోజున ప్రొడ్యూసర్ పిలిచి, ఇదేంటంటే షెడ్యూల్ స్టార్ట్ అయిపోతుందంటే నాకు డేట్లు చెప్పారు, నేను ఆ డేట్లు ఎవరు చెప్పకుండా నేను ఇక్కడ దాచిపెట్టాను, నేను ఎదురు చూస్తున్నాను అంటే, సారీ చిరంజీవి గారు, ఎలా చెప్పాలో తెలియక మేము టైం తీసుకున్నాము, ఎందుకంటే పోయిన సినిమా మీది ఫ్లాప్ అయింది కదా కాంబినేషన్ లో, అందుకని దానికి గ్లామర్ ఉండదని ఆ మీరు వద్దనుకున్నామని. ఆ విషయం చెప్పొచ్చు కదండి. అంటే ఆ టైంలో నేను నేను ఒక నేను రాత్రి సినిమా చేస్తే సినిమా ఫెయిల్ అవుతుందని ఒక బ్యాడ్ ఇది ఒక నా మీద స్ప్రెడ్ అయ్యే అవకాశాలు ఉన్నాయి. ఈ రోజు సోషల్ మీడియా, ఆ రోజు ఇంత మీడియా లేదు కాబట్టి, కానీ లేదంటే ఎంత బ్యాడ్ అయ్యేదంటే నన్ను తిరిగి ఇతనితోటి ఎవరైనా చేస్తే సినిమా ఫెయిల్ అవుతాయి, ఇది ఒక ఐరన్ లెగ్ అనే పరిస్థితి వచ్చేసరికి ఎక్కడ మళ్ళీ శంకాను. కానీ గ్రద్దలాగా నాకు అనుకూలంగా ఉన్నటువంటి అవకాశాల పవనాల్ని అదునుగా చూసుకుని నేను ఎదిగాను. ఎస్, దాన్ని పాజిటివ్ గా తీసుకున్నాను. ఎవరైతే వద్దులే ఈ సినిమా చిరంజీవి వద్దులే అని నన్ను పక్కన పెట్టి అనుకున్నారో అలాంటి వ్యక్తితోటి నేను రామారావు గారి కంటే ఎక్కువ సినిమాలు ఆయన నాతో చేసేలాగా చేసుకుంటున్నాను.
కొండవీటి సింహమా?
అటువంటి సినిమాలు రామారావు చేస్తే మహానుభావుడు ఆ దర్శకుడి దగ్గర, అదే దర్శకులు వారు నన్ను భుజం పట్టి నన్ను పైకి తీసుకుని ఆయన కంటే నాలుగు సినిమాలు ఎక్కువ చేశారు నాతోటి.
కొండవీటి సింహం.
అది అది పరిస్థితుల్ని మనకు అనుకూలంగా మలుచుకోవటం, మార్చుకోవటం, తద్వారా మనం ఇంకొంచెం పైకి వెళ్ళటం అది. ఆ రోజున డిసప్పాయింట్ అయిపోయి నీ కసి లేకుండా, లేదా ఆ కసిని నెగిటివ్ మార్చుకుంటే కనుక అది నిన్ను తినేస్తుంది. నువ్వు ఇలాగే ఉండిపోతావు, అలాగే దిగజారిపోతావు, అలాగే కనుమరుగైపోతావు. అలా కాదు, మనం ఎదురు తిరగాలి, మనుషులు మనం అనుకూలంగా మార్చుకోవాలి. అందునే గ్రంథ ఫిలాసఫీ నాకు ఫిలాసఫీ. అండ్ ఎదిగాను ఎదిగాను పైకి వెళ్తూ వచ్చాను. ఆయన దగ్గరే నా రికార్డులు ఉన్నాయి. అది నా ఫస్ట్ సినిమా కోటి రూపాయలు చూసిన సినిమా అదే. నా రెవల్యూషన్ సినిమా బడ్జెట్, సినిమా బడ్జెట్ డెబ్బై ఐదు లక్షలు వస్తే బ్రహ్మణ బడ్జెట్, ఎంత రెవెన్యూ అనుకునేవాడు. ఫస్ట్ కోటి రూపాయలు. నా తోటి హీరో కూడా ఏంటి కోటి రూపాయల తెలుగు సినిమా అనే లెవెల్ వెళ్ళింది. అక్కడి నుంచి కోటి అనేది మామూలు అయిపోయింది. ఒక్కొక్క ఏరియాలోని కోటి రూపాయలు, ఆ తర్వాత నా రెమ్యూనరేషన్ కోటి పైంది, అలా అంచెంచెగా ఎదుగుతూ వచ్చారు. నేనేమంటానంటే మీ బలం మీ పాజిటివ్ థింకింగ్, మీ బలం మీ కన్విక్షన్, మీ బలం మీ ధ్యేయం నుంచి పక్కదాన్ని పచ్చకపోవడం. మీరు ఎవరైనా సరే మీ ఎయిమ్ ఏంటి అనే దాన్ని మీరు ఫిక్స్ చేసుకోండి. ఆ ఎయిమ్ ని వెళ్ళటం కోసంగా దారులు వెతుక్కోండి. అవకాశాలు ఇలా ఇలా అబండెంట్ గా ఉంటాయి. వాటిల్లో మనకు కావలసిన అవకాశాలు, మన ధ్యేయానికి లక్ష్యానికి దగ్గరగా ఉండే అవకాశాలు మనకి పాపపై కనపడుతుంటాం. ఆ పాపపై కనపడే దాన్ని మనం గుర్తించగలగాలి, వాటిని ఎంబ్రేస్ చేసుకోగలగాలి, వాటిని మనకు అనుకూలంగా మనం మలుచుకోగలగాలి, అవి మనం చేసుకోగలగాలి, వెళ్ళాలి. ఇనీషియల్ గా వెళ్ళినప్పుడు డబ్బే సంపాదించుకోవాలి.
డబ్బే కాదు ప్రధానం, నిలదొక్కుకోవడం ప్రధానం. మన ఎయిమ్ వైపు మనం వెళ్ళటం అన్నది అది ప్రధానం. వెళ్ళిన తర్వాత డబ్బు ఆటోమేటిక్ గా వస్తుంది అనుకున్నావా ఇంత వస్తుందని, ఆ తర్వాత డబ్బు డబ్బునే పెంచుతుంది.
వస్తానని చెప్పి అరగంట అవుతుంది
సో నేను అలాగే వెళ్తూ వచ్చాను.
ఆ.
నిలదొక్కుకోవాలి, ఇక్కడ నెంబర్ వన్ అనిపించుకోవాలి, నా స్థానం సుస్థిరం, ఇది లేకపోతే నేను బయట నయా పైసాకి పని చేయను, ప్రైమ్ టైం నా లైఫ్ లో అయిపోయింది కాబట్టి ఇక్కడ ఏమైనా సరే అని ఆ రకంగా వెళ్ళేవాడు. ఎక్కడ ఈగోకు వెళ్లకుండా, ఎక్కడ హర్ట్ అవ్వకుండా, వాళ్ళు నన్ను సినిమాలో తీసేసరే నన్ను కాదన్నారే అనే కోపం కంటే కూడాను వాళ్ళని ప్రసన్నం చేసుకోవాలి, వాళ్ళు మళ్ళీ అతన్ని మనం బాధ పెట్టుంటామేమో కదా అని వాళ్ళ మనసుల్లో వాళ్ళ గిరి అంటే అవే వాళ్ళు గిల్ట్ ఫీల్ అయ్యేలాగా చేసి నెక్స్ట్ ఏమైనా సినిమా చేయాలా అని అనిపించేలాగా నా బిహేవియర్ ఉండేది.
ఫీల్
ఆ బిహేవియర్ తోటి వాళ్ళ ఆఫీస్ కూర్చునేవాడిని. అంటే అక్కడ నాకు ఒక పౌరుషం లేదు కాదు, పరిస్థితి నాకు అనుకూలంగా మలుచుకోవటంలో నేను అది ఆ రకంగా దగ్గర కొంచెం తగ్గినట్టు తగ్గి వెళ్తాను. నేను తగ్గడం మూలంగా తర్వాత వచ్చే కరెంట్ వేవ్స్ అనేవి దాని మీద ఎక్కితే అదే తీసుకెళ్తాను పైకి. అది నమ్మిన వాడిని నేను. అలాగా అలాంటి దర్శకులతోటి, ఆ దర్శకులతోటి నేను హైయెస్ట్ సినిమాలు చేశాననేది ఈ రోజున వాస్తవం. అలాగే ఇక్కడ సినిమా ఇండస్ట్రీలో నీ టాలెంట్ అనేది ఇనిషియల్ స్టేజ్ లో secondary. How you behave, how you cooperate with the producers, so all the time how you look at they benefit, వాళ్ళ బాగులు ఎలా చూసుకుంటావు, వాళ్ళకి లాభం రావాలి ఎలా చూసుకుంటావు అనే దాని మీద దృష్టి పెడితే అది నిన్ను మరింత దగ్గర చేర్చుకుంటుంది. రామారావు గారి ఎగ్జిట్ తర్వాత, ఆయన పాలిటిక్స్ కి వెళ్ళిన తర్వాత ఒక గ్యాప్ లోపల ఉన్నారు మహానటులు ఎంతో మంది ఉన్నారు. శోభన్ బాబు గారు, కృష్ణరాజు గారు, కృష్ణ గారు, నాగేశ్వర గారు అందరూ ఉన్నారు. ఆ టైంలో కొత్త వాటికి ఛాన్స్ రావడం అనేది ఎంత కష్టం అనేది నేను ప్రత్యేకించి చెప్పక్కల. ఈ రోజుల్లో మాత్రం కానే ఆ రోజుల్లో ఏంటి అంటే టాలెంట్ ఉంది కదా ఎస్ అని అనుకుంటే కుదరదు బాబు, నీ బిహేవియర్ కూడా దానికి అడిషనల్ యాడ్ అవుతుంది.
కరెక్ట్. అర్జున్ అల్లు
మనం కొంచెం ఏంటంటే అని అన్నాం అనుకోండి, అబ్బో వీడితో ఎక్కడ పడుతున్నా బాబు, వద్దురే బాబు, ఆల్టర్నేటివ్ చూడండి రా అనేలాగా వాళ్ళ మైండ్ సెట్ ఉంటుంది.
అల్లు అర్జున్ అల్లు అదే కరెక్ట్.
మనలాంటి నటినట్లు ఎంతో మంది ఉంటారు. బట్ వాళ్ళలో మనం బెస్ట్ ఆప్షన్ అంటే apart from our histrionic talents, మనకున్న నైపుణ్యం కంటే కూడా మన వ్యక్తిత్వం కూడా చాలా చాలా ప్రధానమైన పాత్ర వహిస్తుంది. అలాంటి వ్యక్తిత్వాన్ని నమ్ముకుని వాళ్ళ ఆఫీసులకు వెళ్ళి కూర్చుని వాళ్ళతో సత్సంబంధాలు ఏర్పరచుకుని మీలో ఒకడిని అంటూ వాళ్ళకి ఆ నమ్మకం కలిగించి పెడుతూ అలా ముందుకు వెళ్తుండేవాడు. ఎలా ఎవాల్వ్ అయ్యాను అంటే నన్ను ఇండస్ట్రీ నాకు చేయూతనిచ్చి ఇండస్ట్రీ నన్ను పైకి ఎదిగేలా చేసింది అనే దానికంటే నన్ను ప్రేక్షకులు ఫస్ట్ వాళ్ళు నన్ను గుర్తించారు. ఇండస్ట్రీ గుర్తించలేదు, ప్రేక్షకులు గుర్తించారు, ప్రేక్షకులు చేయూతనిచ్చారు. అందుకని ప్రేక్షకుల పట్ల నాకు ఎప్పుడూ కృతజ్ఞత. ఇది మీకు అర్థమయ్యేలా తేటగా చెప్పాలి అంటే, రామారావు గారు ఎక్సిన తర్వాత ఎవరు ఎవరు అంటలో ఇద్దరు ముగ్గురు పోటా పోటీగా నిలబడి ఉన్నప్పుడు లక్ష్మీ ఫిలిం డిస్ట్రిబ్యూటర్స్ అని విజయవాడలో ఉండేవారు. అప్పట్లో ఇప్పట్లాగా బయ్యర్ బయింగ్ అలాంటివి లేవు. ఏరియా వైజ్ బై కొనటం సినిమాలు లేవు. బయ్యర్.